అయ్యగారు బాగుండారు అయ్యగారు, నమస్కారం సారు. చాలా రోజులకు కనపడుతున్నారు సారు. మా కరోనా కరోనా టైంలో తమరు ఎట్టపోయారు ఏమో సారు. హాస్పిటల్కి వచ్చి మీరు సేవలు చేసుకొచ్చారు సారు. ఎక్కడ చూశారు సారు, బెడ్లు లేవు. అయ్యా సారు చెప్పాలి సారు. ఏం సారు మేమేమన్నాం సారు సార్నే? మళ్ళీ ఎప్పుడు వస్తారు సారు? ఈ రోజు వచ్చారు కదా, మళ్ళీ ఎన్ని సంవత్సరాలకు వస్తారు? ఎన్ని సంవత్సరాలకు వస్తారు? అదే సారు. అయ్యగారు అయ్యగారు మేము పనికి రామా, ఓట్లు పనికి రావాలా? ఏం సారు మాట్లాడారు మమ్మల్ని? కాదు, మా సమస్యలు కూడా చెప్పుకోకూడదా? దేనికి వచ్చినట్టు దేనికి పోతున్నట్టు సారు?
You know నేరు ఏ హైట్ ఉంటారు సార్ నువ్వు కూడా
రాయడం నేను రాయడం.
ప్రైమరీ हमको है వెరీ గుడ్.
అయ్యగారు బాగుండారు అయ్యగారు, నమస్కారం సారు. చాలా రోజులకు కనపడుతున్నారు సారు. మా కరోనా కరోనా టైంలో తమరు ఎట్టపోయారు ఏమో సారు. హాస్పిటల్కి వచ్చి మీరు సేవలు చేసుకొచ్చారు సారు. ఎక్కడ చూశారు సారు, బెడ్లు లేవు. అయ్యా సారు చెప్పాలి సారు. ఏం సారు మేమేమన్నాం సారు సార్నే? మళ్ళీ ఎప్పుడు వస్తారు సారు? ఈ రోజు వచ్చారు కదా, మళ్ళీ ఎన్ని సంవత్సరాలకు వస్తారు? ఎన్ని సంవత్సరాలకు వస్తారు? అదే సారు. అయ్యగారు అయ్యగారు మేము పనికి రామా, ఓట్లు పనికి రావాలా? ఏం సారు మాట్లాడారు మమ్మల్ని? కాదు, మా సమస్యలు కూడా చెప్పుకోకూడదా? దేనికి వచ్చినట్టు దేనికి పోతున్నట్టు సారు?
అయ్యగారు బాగున్నారు అయ్యగారు? నమస్కారం సారు. చాలా రోజులకు కనపడుతున్నారు సారు. మా కరోనా కరోనా టైంలో తమరు ఎట్టపోయారు ఏమో సారు. హాస్పిటల్కి వచ్చి మీరు సేవ చూశారు సారు. ఎక్కడ చూశారు సారు? బెడ్లు లేవు. అయ్యా సారు చెప్పండి సారు. ఏం సారు మేమేమన్నాం సారు సార్నే? మళ్ళీ ఎప్పుడు వస్తారు సారు? ఈ రోజు వచ్చారు కదా, మళ్ళీ ఎన్ని సంవత్సరాలకు వస్తారు? ఎన్ని సంవత్సరాలకు వస్తారు? అదే సారు. అయ్యగారు అయ్యగారు మేము పనికి రామా? ఓట్లు పనికి రావాలా? ఏం సారు మాట్లాడారు మమ్మల్ని? కాదు, మా సమస్యలు కూడా చెప్పుకోకూడదా? దేనికి వచ్చినట్టు దేనికి పోతున్నట్టు సారు?